శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో ఉచిత మెగా వైద్య శిబిరం, క్యాన్సర్ స్క్రీనింగ్ హెల్త్ క్యాంపు ప్రారంభించిన ఎమ్మెల్యే ఎంజీఆర్. పాతపట్నం నియోజకవర్గం కేంద్రంలోని మేజర్ పంచాయతీ కార్యాలయం వద్ద నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం మరియు ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ హెల్త్ క్యాంపును స్థానిక శాసనసభ్యులు మామిడి గోవిందరావు ప్రారంభించారు. గ్రామీణ ప్రాంత ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందుబాటులోకి రావాలనే ఉద్దేశంతో ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని అన్నారు. ముఖ్యంగా క్యాన్సర్ వంటి వ్యాధులను ప్రారంభ దశలోనే గుర్తిస్తే చికిత్స సులభతరం అవుతుందని, అందుకే స్క్రీనింగ్ పరీక్షలు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని సూచించారు. ప్రజల ఆరోగ్య విషయంలో ప్రభుత్వం ఎప్పటికీ అండగా ఉంటుందని, భవిష్యత్తులో కూడా ఇలాంటి మరిన్ని వైద్య కార్యక్రమాలు నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
మీరు దేనికోసం వచ్చారు ఇక్కడికి? మీకు అంటే ఏ అనారోగ్య కారణంగా ఇక్కడికి వచ్చారు? మీకు ఎలాంటి, మీరు డాక్టర్ని కలిసారా? మీరు ఇక్కడ మీకు ట్రీట్మెంట్ జరిగిందా? ఇక్కడ మీకు ఎలాంటి మందులు ఏమైనా ఇచ్చారా? మందులకి ఏమైనా ఖర్చులు పెట్టారా మీరు? ఓకే, ఫ్రీగా ఇచ్చారు. సరే.
వచ్చి ఈ ఏర్పాటు చేసిన జెమ్స్ అండ్ కిమ్స్ హాస్పిటల్ వారికి మా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు, ప్రివిలేజ్ కమిటీ సభ్యులు శ్రీ మామిడి గోవిందరావు గారి ఆధ్వర్యంలో జెమ్స్ హాస్పిటల్ వారిచే ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మాది వెనకపట్నం నియోజకవర్గం అవడం వలన మా ఎమ్మెల్యే గారు జెమ్స్ హాస్పిటల్ వారితో మాట్లాడి ప్రతి ఒక్క పేదలు కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ అనేవి అందుబాటులో ఉండాలి. అది కూడా చాలా మంది కూడా నాలుగో స్టేజ్, మూడో స్టేజ్కి వెళ్ళినంత వరకు కూడా చాలా మంది తెలుసుకోలేకపోతున్నారు. అందువల్ల ఏంటంటే మా ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఇక్కడ నియోజకవర్గ ప్రజల కోసం ఈ బస్సు అనేది జెమ్స్ హాస్పిటల్ వారికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మా శాసనసభ్యుల వారికి టౌన్ పార్టీ అధ్యక్షుడిగా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు పాతపట్నం నియోజకవర్గమైన శ్రీ మామిడి గోవిందరావు గారు ఎమ్మెల్యే గారి తాలూకు ఆధ్వర్యంలో మరియు ఇక్కడ టౌన్ ప్రెసిడెంట్ అయిన సైలాడ్ satish గారి ఆధ్వర్యంలో ఇక్కడ వైద్య శిబిరము, కిమ్స్ వారి తాలూకా వైద్య శిబిరము, జెమ్స్ వారి తాలూకా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం. పేద ప్రజలకు అనుకూలంగా అన్ని రకాలుగా మందులు మరియు ఇంజక్షన్లు మరి క్యాన్సర్ సంబంధించినవి ప్రతిదీ కూడాను వాళ్ళు అన్నిటికీ కూడాను సంబంధించినవి ఇక్కడ ఉచితంగా ట్రీట్మెంట్ చేసి వారికి కావలసిన మందులు మరియు టానిక్లు అన్నీ కూడాను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సదావకాశము ప్రతి ఒక్కరూ పేద ప్రజలందరూ కూడా వినియోగించి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసి శ్రీ మామిడి గోవిందరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీరేమైనా ట్రీట్మెంట్ చేయించుకున్నారా ఇప్పుడు?
నేను కూడాను అలాగే నా కళ్ళు ఆపరేషన్ జరగకుండా నా కళ్ళుకు ట్రీట్మెంట్ చేసి మరియు సోమవారం నాడు నాకు శిబిరం అక్కడ హాస్పిటల్కి రమ్మని నాకు కోరి ఉన్నారు.
సంజీవ్ అయిందిరా.
ఉచిత బస్సుతో ప్రయాణం చేసి ఆ కళ్ళు కూడాను చెక్ చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను.
ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం అనేటటువంటి నినాదంతో గౌరవనీయులు శ్రీ ఎమ్మెల్యే గారు మామిడి గోవిందరావు గారు వారి యొక్క సౌజన్యంతో ఈ క్యాంపు నిర్వహించబడుతుంది. ఈ క్యాంపులో ప్రతి ఒక్కరూ పేద వర్గముకు చెందినటువంటి వారు హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాలంటే వేలల్లో ఉండాలి. కావున ఈ సదవకాశాన్ని మన పాతపట్నం మండల కేంద్రంలో గల పంచాయతీ ఆఫీసు వద్ద ఇక్కడ నిర్మించి పేద ప్రజలకు చేయూతనిచ్చేటటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి ఈ హాస్పిటల్ జెమ్స్ హాస్పిటల్ వారి సిబ్బంది ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ పేద ప్రజలకు మెమోగ్రాఫ్తో మొత్తం మనకి కావలసినటువంటి స్కాన్లు, ఎక్స్రేలు అన్ని వివిధ విధములైనటువంటి ఆరోగ్య పరికరాలతో కూడుకున్నటువంటి వ్యాన్తో మనకి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరికి సువిశ్లేషణతో సౌజన్యం వారి యొక్క ఎటువంటి పొంతన లేకుండా చక్కనైనటువంటి విధి విధానాలతో ఇక్కడ ప్రతి ఒక్క మాటల రాని వ్యక్తికి కూడా, నడవలేని వ్యక్తికి కూడా చాలా చక్కనైనటువంటి ఆరోగ్య పరమైనటువంటి ఏ ఇబ్బందులున్నా తనిఖీ చేసి సక్రమైనటువంటి ఔషధాలు ఇచ్చి వీరు పంపిస్తున్నారు. నాకు అదే విధంగా చాలా దినాల నుంచి లోబీపీ ఉంది. నేను పరిశీలించడానికి వచ్చాను, పరిశీలించుకోవడానికి వచ్చాను. నాకు పరిశీలన జరిగింది. అదే విధంగా మన మామిడి గోవిందరావు గారు చక్కనైనటువంటి క్యాంపు కార్యక్రమం పెట్టి పేద ప్రజలకు సహాయార్థమై ఈ క్యాంపును ఇక్కడ నిర్వర్తిస్తున్నారు. ఇక్కడికి వచ్చినటువంటి ఈ డాక్టర్ బృందం వారికి, తరువాత వారి పరివారానికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ వారికి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం.